అందరికీ నమస్కారం. Patriji Shankaravam కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Patriji శంకారావంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు గుంతకల్కి చెందిన టి మురళీధర్ గారు. సార్ ముప్పై రెండు సంవత్సరాల నుండి PSSM మూమెంట్లో ఉన్నారు. పత్రిజీ గారితో ఎంతో సాన్నిహిత్యంగా ఉంటూ ఎంతో జ్ఞానాన్ని కూడా ఆయన కూడబెట్టుకున్నారు. ఆ జ్ఞాన అనుసారమే ఆయన చక్కగా ఒక నాలుగు పుస్తకాలను గ్రంథ రూపంలో PSSM మూమెంట్లోకి తీసుకొచ్చారు. అందులో ఒకటి ధ్యానం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, ఆచారాల అంతరార్థం, ఒక రోజులో భగవద్గీత సారం, అరిషడ్ వర్గాలను జయించాలంటే. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మరి ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ అనే ఈ మాటలు మీరు పత్రి సార్ నోటి నుండి మొట్టమొదటగా ఎప్పుడు విన్నారు సార్? విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
జై గురుదేవ్. బ్రహ్మర్షి పత్రిజీ గారికి శతకోటి పాదాభివందన. తొంభై మూడులో పత్రి గారితో మాకు పరిచయం ఏర్పడింది. అప్పుడు పిరమిడ్ అనే మాట చాలా తక్కువగా ఉండిందండి. ఫస్ట్ ధ్యానమే ఎక్కువ ఇంపార్టెంట్ ఉండింది. సో తర్వాత కొంత సెంటర్స్ పెరిగే కొద్దీ ఆ సారు ఆ ఆంధ్ర, ఈ ఆంధ్ర అంతా మనం ప్రచారం చేయాలి అని చెప్పేవారు. ఆ తర్వాత భారతదేశం అన్నారు, ఆ తర్వాత ధ్యాన జగత్ అన్నారు. సో ఫస్ట్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండింది ఏంటంటే ధ్యానం మీదే ప్రచారం ఎక్కువ ఉండింది. ఆ తర్వాత సెంటర్స్ పెరుగుతున్న కొద్దీ పిరమిడ్స్ పైన ప్రచారం పెరుగుతూ వస్తుంది. ఆ తర్వాత టూ థౌజండ్ తర్వాత అనుకుంటాను శాకాహార జగత్ అనేది ఎక్కువ ఇంపార్టెన్స్ పెరిగింది. శాకాహార ర్యాలీలు అప్పటి నుంచే వచ్చాయి. మొదట్లో శాకాహార లే శాకాహార ర్యాలీలు లేవు, ఒక ధ్యాన ర్యాలీలు తప్ప వేరే ఏమీ లేదు. నైన్టీన్ నైన్టీ నైన్లో మనకు పిరమిడ్ రాజకీయంలోకి వచ్చాక సో అప్పుడు రాజకీయ ర్యాలీలు జరిగాయి. సో శాకాహార ర్యాలీలు అనేవి రెండు వేల తర్వాతనే మొదలయ్యాయి చాలా వరకు. సో సారు యొక్క ఉద్దేశం ఏంటంటే ఫస్ట్లో మనము ధ్యానం అనేది ప్రపంచానికి చెప్పాలయ్యా, సో దానికే నేను ఈ జన్మ తీసుకున్నానని చెప్పారు. సో అదేవిధంగా మేము దేనికి తీసుకున్నామో తెలియదు అప్పట్లో, కానీ ఇది చెయ్యాలా అనిపించేది. ఇది కష్టం అనిపించేదే కాదు, బట్ కష్టం ఉన్నా కూడా మాకు ఏ రోజు కూడా ఇది కష్టం అనిపించలేదు. ఇది మా ధర్మంలో భాగంగా భావిస్తూ వచ్చు. సో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆ మార్గంలోనే ఉన్నాం. ముప్పై రెండు సంవత్సరాలుగా పత్రి గారితో ప్రయాణం జరుగుతూనే ఉంది.
సో ఆనందమయ జీవితంలోనే ఉన్నాం, ఏది కష్టం అనిపించలేదు, ఏది వచ్చినా సరే ఓకే అనుకుంటున్నాం అంతే.
సార్, మరి PSSM MOVEMENTలో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ రావడానికి మనం ఏ ఏ కార్యక్రమాలు చేసి ఉన్నాం ఇప్పటి వరకు?
సో ఈ ధ్యాన జగత్ అనేది రావడానికి రెండు మార్గాలు ఎన్నుకున్నాము పత్రి గారు. ఒకటి వాక్ రూపంలో, అంటే క్లాసెస్ పెడుతూ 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 ఒకటి. రెండవది మన పుస్తకాల ద్వారా, మ్యాగజైన్స్ ద్వారా ఇది రావడం జరిగింది. సో ధ్యాన జగత్ అనేది రెండు దాని ద్వారా జరిగింది. వాటికి యాడ్ చేశారు పిరమిడ్ అనేది పత్రిక. సో మొదట్లో మన దగ్గర సాహిత్యం ఏమి లేదండి, ఏ పుస్తకాలు లేవు మన దగ్గర. అప్పుడు కొత్తగా ఎవరన్నా వస్తే జస్ట్ ఒక ప్యాంప్లెట్ ఇచ్చేవాళ్ళం అంతే, అంత దగ్గర అంత మించి మన దగ్గర ఏమీ లేదు. సో అప్పుడు నేను అడిగాను పత్రి గారిని, సార్ మనకి ఏదైనా ఒక పుస్తకం ఉంటే బాగుంటుంది కదా, మనకు డీటెయిల్ లేదు. సార్ పుస్తకం ఒకటే ఉండింది, బిఏ మాస్టర్ అని ఒకటి ఇంగ్లీష్లో ఉండింది. సో అది కూడా కర్నూలులో ప్రింట్ చేయించారు సార్. సో మనకు పిరమిడ్ అనేది ఒకటే ఉండింది అక్కడ కర్నూలు ఒకటే, బివి రెడ్డి గారి ద్వారా వచ్చిన పిరమిడ్. ఆ తర్వాత మళ్ళీ ఉరవకొండలో రావడం, తర్వాత అన్ని చోట్ల రావడం, ఇప్పుడు కొన్ని లక్షల పిరమిడ్లు తయారైపోయాయి. అది బెస్ట్. సో ఇక్కడ ధ్యాన జగత్ అన్నది రావడానికి చాలా చాలా కృషి చేయబడ్డది సార్ ద్వారా. ఇక్కడ ఫస్ట్ ఒక ప్యాంప్లెట్ రావడానికి కూడా చాలా కష్టంగా ఉండింది మన దగ్గర. ఒక చిన్న బుక్లెట్ రావడానికి కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. బట్ అటువంటి పరిస్థితుల్లో కూడా అందరితో కలిపి చేయిస్తూ మ్యాగజైన్స్ ప్రతి సెంటర్ నుంచి ఒక మ్యాగజైన్ రావాలని చెప్పారు పత్రి గారు. సో ప్రతి సెంటర్ నుంచి ఒక మ్యాగ్ ప్యాంప్లెట్ రాయడమే మనకు రాదు, అలాంటిది మ్యాగజైన్ రావాలని చెప్పారు. అంటే ఆయన ఏ రకంగా తయారు చేశారంటే ఒక మిలిటెంట్ మాదిరి, మెడిటేటర్ మిలిటెంట్ లాగా తయారు చేశారు ఒక్కొక్కరిని. నీకు ఏమనిపిస్తే అది రాస్తురా, నేను ఉన్నాను కదా అని చెప్పేసి, అంటే అంత భరోసా. అదే విధంగా ఆయన ప్రతి ఒక్కటి కూడా ప్రూఫ్స్ రెడీ చేసేవారు, చూసేవారు. అట్లాగా గుంతకల్ నుంచి పిరమిడ్ ధ్యానం అనేది ఒక మ్యాగజైన్, విజయవాడ నుంచి ధ్యాన విజయం అని, అట్లా ఒక్కొక్క సెంటర్ నుంచి ఒక్కొక్క పేరు పెట్టి ఒక్కొక్క మ్యాగజైన్ రిలీజ్ చేయించేవారు బై మంత్లీ. సో సంవత్సరానికి ఆరు మ్యాగజైన్ రావాలి. సో దీని ద్వారా ఏమైపోతుంది అంటే ఏ ఏ సెంటర్లో ఉన్న వాళ్లకు దానిపైన ఒక అవగాహన వచ్చేది, చుట్టుకున్న వాళ్ళ అనుభవాల మీద దాంట్లో వచ్చేటివి. సారు ఏదైతే కాన్సెప్ట్ చెప్పారో ఆ కాన్సెప్ట్ను ఆ పుస్తకాల్లో వచ్చేటట్టుగా చూసేవారు. ఆ విధంగా ఇది స్ప్రెడ్డింగ్ అనేది చాలా బాగా జరిగింది మ్యాగజైన్స్ ద్వారా. అట్లాగా ఒక రెండు సంవత్సరాలంతా బాగా నడిచింది మ్యాగజైన్స్. ఆ తర్వాత ధ్యాన లహరి అని చెప్పేసి తిరుపతి నుంచి స్టార్ట్ చేయించారు దాన్ని. అప్పటి వరకు పిరమిడ్ ధ్యానం మేము నాలుగు సంవత్సరాలు రన్ చేశాం. ఇంకా అప్పుడు సార్ చెప్పారు, ఒకటే పెడదాంలేంటి సెంటర్కి అంతకంటే బాగుంటుంది అన్నారు. Okay sir. ఆ తర్వాత ధ్యానాంధ్రప్రదేశ్ వచ్చింది.
ఆ తర్వాత ధ్యాన జగత్ అయింది. సో ఇది ధ్యాన జగత్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ధ్యాన జగత్తు ఎన్ని రూపాంతరాలు చెంది ఇప్పుడు ధ్యాన జగత్తుగా ధ్యాన జగత్తుకు ధ్యానాన్ని అందిస్తూ ఉంది, పుస్తక రూపంలో కూడా, వాక్కు రూపంలోనే కాదు పుస్తక రూపంలో. అట్లాగే పుస్తకాలు కూడా అప్పట్లో మన దగ్గర లేవన్నాం కదా, పత్రిగారు ఒక్కటే పుస్తకం అనేది.
Yes.
ధ్యానంలో నా అంతర్యాత్రలు అని చెప్పేసి కృష్ణ ఒక అబ్బాయి రాసిన పుస్తకం. ఆ తర్వాత ధ్యానం శరణం గచ్చామి. సో అప్పుడు మన కొత్తగా ఎవరైనా సాధకులు వచ్చినప్పుడు ఈ పుస్తకాలే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. దాన్ని చదువుకునేసి ధ్యానం అంటే ఏంటి, అవుట్లెట్లు అంతా వాళ్ళకి ఒక ఐడియా వచ్చేది, ధ్యానం పైన అవగాహన వచ్చేది. ఆ తర్వాత వాళ్ళు అలాగే కంటిన్యూ అయ్యేవాళ్ళు. ఎప్పుడు కూడా ఆయన నేను గురువును అని ఎక్కడా చెప్పలేదు కూడా. నేను ఒక టీచర్ లేదా నేను ఒక సైంటిస్ట్ అని చెప్తూ ఒక ఫ్రెండ్ లాగా ఈ టీచింగ్ చేసుకుంటూ వచ్చారు. ఒక గురువు లాగా చెప్పలేదు ఎప్పుడు కూడా, ఒక ఫ్రెండ్ లాగా టీచ్ చేస్తూ వచ్చారు. సో దానివల్ల ఏమైపోయిందంటే ఒక ఫ్రెండ్షిప్ లెవెల్లో మేము నేర్చుకోగలిగాం. ఒక గురువు అంటే భయం భక్తులు చాలా చాలా ఉంటాయి. సో ఇక్కడ గౌరవం ఉంది, ప్రేమ ఉంది, భయం అనేది లేదు ఇక్కడ. అందువల్ల నేర్చుకోవడానికి చాలా సులభమైంది. ఇంకోటి పత్రిగారి యొక్క స్పెషల్ ఏంటంటే ఏదైనా సరే ఒక విషయాన్ని చెప్పాలంటే ఒక కాన్సెప్ట్ రూపంలో తీసుకొచ్చి చెప్తారు. ఎక్కువ సోది ఉండదు, పాయింట్ ఎక్కువ ఉంటుంది. పాయింట్ వైజ్ చెప్పుకుంటూ రావడం వల్ల ఏంటంటే వినే వాళ్లకు తర్వాత దాన్ని గ్రహించడానికి చాలా సులభమయ్యేది. అనేక గొప్ప గొప్ప విషయాలు కూడా, ఆత్మ సంబంధమైన విషయాలు కానీ, కర్మ సిద్ధాంతం కానీ, పునర్జన్మ సిద్ధాంతం కానీ, అనేకాంత సిద్ధాంతం కానీ ఏవైనా సరే ఆయన చాలా సింపుల్ కాన్సెప్ట్స్ తీసుకొచ్చేవాడు. సో అలాంటి ఒక గొప్ప మాస్టర్ చిక్కడం చాలా కష్టం అంత ఈజీగా. సత్యసాయిబాబా అలాగే చెప్తారు. ఆ తర్వాత పత్రిగారే అంత సింపుల్ వేలో మనకు చెప్పడానికి అవకాశం. సో దాని ద్వారా మేము కూడా ఇతరులకు టీచ్ చేయడానికి మాకు కూడా చాలా సులభం అయిపోయింది. సో మేము కూడా అదే కాన్సెప్ట్ రూపంలో కాన్సెప్ట్ తయారు చేసుకుని చెప్పడం వల్ల వినే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయిపోయింది. అందువల్ల సో ఈ ధ్యాన ప్రచారం అనేది చాలా సులువుగా జరుగుతూ వచ్చింది. తర్వాత ఇంకోటి ఏంటంటే దీంట్లో ఏ నియమాలు లేవు, సూత్రాలు ఉన్నాయి, ఆదర్శ సూత్రాలు ఉన్నాయి, నియమాలు ఏమి లేవు. సో సూత్రాలకు నియమాలకు చాలా తేడా ఉంటుంది. నియమం అంటే నువ్వు ఖచ్చితంగా చేసి తీరాల్సినది, సూత్రాలు అంటే నీ ఇష్టం, అది ఇది చెప్పబడింది, నువ్వు ఫాలో అవ్వాలంటే ఫాలో అవ్వచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే స్వేచ్ఛ అనేది ఉంది. పత్రిగారికి స్వేచ్ఛ ఇవ్వడం అనేది చాలా ఇష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాజీవే, ఎక్కడ ఎవరి మీద బలవంతం రుద్దపడేది లేదు. అందుకే మీకు మీరు మీరే గురువు అన్నారు, మీ శ్వాసే మీ గురువు అన్నారు, నేను గురువు కాదన్నారు. నిజంగా అదే సత్యం కూడా. ఏ గురువు ఎప్పుడు వెంట ఉండి మనల్ని ప్రయాణింప చేసుకోలేరు. మన లోపల ఉన్న గురువుతోనే మన ప్రయాణం సాగాలి. మన లోపల ఉన్న గురువు ఎవరంటే ఆ దేవుడే, భగవంతుడే. ఆ భగవంతుడు ఎవరంటే నువ్వే.
సో నీకు నువ్వే గురువు అన్న పాయింట్లో ఆయన మొదటి నుంచి అట్లాగే ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆత్మస్థిరత్వంలో ఉండేటట్టుగా ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. ఆ ప్రయత్నం సఫలీకృతమైంది. ఇప్పుడు అదే మార్గంలో ఉన్న మాస్టర్స్, వస్తున్న మాస్టర్స్, సీనియర్ మాస్టర్స్ కూడా అదే మార్గంలో పయనిస్తున్నారు.
సో మరి ధ్యాన జగత్ గురించి చాలా అద్భుతంగా తెలియజేశారు సార్. మరి శాకాహార జగత్తులో భాగంగా అసలు ర్యాలీలు తీయాలి, శాకాహారాన్ని స్ప్రెడ్ చేయాలి అంటే ర్యాలీలే ముఖ్యమని పత్రి సార్ ఎలా డిజైన్ చేశారు? ఇది అసలు ఎలా రూపకల్పన జరిగింది సార్?
శాకాహారం అనేది మొదటి నుంచి సార్ చెప్తూ వచ్చారు. బట్ ఏంటంటే మాంసాహారం తినొద్దు అని చెప్తూ వచ్చారు. తర్వాత తర్వాత మొదట్లో చాలా ఒక్కసారి ఎక్కువ కండిషన్ గా పెట్టారనుకోండి, వచ్చేవాళ్ళు కూడా రారు. ఎందుకంటే ధ్యానం రుచి తెలియదు కాబట్టి మాంసం రుచి వాళ్ళకి తెలుసు, కానీ ధ్యానం రుచి తెలియదు. ధ్యానం రుచి తెలిసిన తర్వాత మాంసంది అంతకంటే ఇది బాగుంది అని దాన్ని వదిలేస్తారు. సో ఈ రుచి తెలియనంత వరకు వాళ్ళకి ఎక్కువ కండిషన్ పెట్టామనుకోండి, వాళ్ళు రారు ఇక్కడికి. అందువల్ల సార్కి ఆ విషయం తెలుసు. మొదట్లో ఎక్కువ చెప్పలేదు దానిపైన. శాకాహారం బెస్ట్, మాంసాహారం వద్దు, మాంసాహారం అనేది పాపాహారము, శాకాహారం అనేది అమృతాహారం అని చెప్పి దాన్ని ఎక్కువ చెప్పేవారు. బట్ ఎక్కువగా దాన్ని ఇంపోజ్ చేయలేదు. కారణం ఏంటంటే స్టార్టింగ్ లో ఉన్నప్పుడు ఇన్ని ఎక్కువ నియమాలు ఎక్కువ పెడితే రాలేదు. అందువల్ల ఆ నియమాలు ఎక్కువ లేకుండా విషయం అయితే సత్యం అయితే చెప్పేవారు. సో రాను రాను ఏమైపోయిందంటే ధ్యానం పెరిగింది, పిరమిడ్స్ పెరిగాయి. సో అందుకు ఇది ప్రపంచంలోకి వెళ్ళాలి అని చెప్పేసి అక్కడి నుంచి మొదలు పెట్టారు శాకాహార ర్యాలీ. అంతవరకు ధ్యాన ర్యాలీలు జరిగాయి అంతే గాని శాకాహార ర్యాలీని సపరేట్గా చేయలేదు. ధ్యాన ర్యాలీలోనే కొద్దిగా శాకాహారం గురించి చెప్పబడుతుండేది అంతే. కానీ పర్టికులర్ గా శాకాహార ర్యాలీని ఎప్పుడైతే మొదలు పెట్టారో అప్పటి నుంచి ప్రపంచానికి చాలా ఉధృతంగా వెళ్తాం. ఒక్కొక్క మాస్టర్ ఏంటంటే ఒక్కొక్క విషయాన్ని చెప్పడానికి ఒక్కొక్క పందాన్ని ఎన్నుకుంటారు. సో పత్రి గారు శాకాహారానికి ఏ ఆధ్యాత్మిక సంస్థ చూసినా శాకాహారం గురించి చెప్తుంది, కానీ ఎక్కువ ప్రచారం చేయలేదు. వాళ్ళు ధ్యాన ప్రచారాలు చేశారు, ఇంకా రకరకాల ప్రచారాలు చేసుకున్నారు, కానీ శాకాహారం పైన ఎక్కువ చెప్పలేదు, ప్రజల్లోకి ఎక్కువ చొప్పించలేదు. సో దాన్ని ఈయన దృష్టిలో పెట్టుకుని శాకాహార ర్యాలీలే చేయాలని చెప్పేసి ఆ రకంగా శాకాహార ర్యాలీలు బయలుదేరారు. సో చాలా మంది చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు శాకాహార ర్యాలీ. భీష్ముడు కూడా చెప్తాడు, మాంసాహారం మానివేసిన వాడికి అశ్వమేధ యాగం చేసినంత ఫలం వస్తుంది అని చెప్పేసి. ఎందుకు సారు కూడా ఎందుకు దానిపైన ఇంపార్టెన్స్ ఇచ్చారు అంటే, ఎవరైతే మాంసం తింటున్న వాళ్ళు మానేస్తే వాడికి గొప్ప ఫలితం వస్తుంది అని చెప్పేసి. ఎందుకు ఆయన మహాభారతాన్ని చదివారు. ఆయన చదివిన లక్ష పైచులకు పుస్తకాల్లో మీకు ఇష్టమైన పుస్తకం ఏది అని అడిగితే ఆయన చెప్పింది మహాభారతం అని చెప్పారు. ఆ మహాభారతంలో ఇది చాలా స్పష్టంగా చెప్పబడింది. భీష్ముడు చెప్తాడు, భీష్ముడు సకల శాస్త్ర కోవిదుడు.
మహాబలశాలి, బలవంతుడు, ఇచ్ఛాబణ గలవాడు, అటువంటి వాడు చెప్తాడు దాన్ని మానడం కష్టము. ఒకవేళ ఎవరైనా సరే మానితే మాత్రం వాడికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అశ్వమేధ యాగం చేసినంత ఫలం వస్తుంది, వంద సంవత్సరాలు తపస్సు చేసిన ఫలం కూడా వస్తుంది, అందువల్ల మానడం మంచిది అని చెప్పేసి దాంట్లో చెప్పబడింది. సో దాన్ని కూడా సారు దృష్టిలో పెట్టుకొని అవి కూడా మనతో పాటే వచ్చాయి, వాటికి కూడా సమాన హక్కు ఉంది, మనం ఎవరు దాన్ని చంపడానికి, దాన్ని ప్రేమించాలి, లాలించాలి, కరుణ కరుణ చూపాలి అని చెప్పేసి దీన్ని హైలైట్ చేయాలంటే ఒక ర్యాలీ పెట్టాల్సిందే అని చెప్పేసి ఆయన ర్యాలీలతో మొదలు పెట్టారట.
సార్ మరి నెక్స్ట్ వచ్చేసి పిరమిడ్ జగత్. అసలు పిరమిడ్ జగత్ స్టార్టింగ్లో మొట్టమొదటగా మరి కర్నూలులో ఉన్న బుద్ధ పిరమిడ్ని మదర్ పిరమిడ్ అంటారు.
ఎస్,
సో ఆ నిర్మాణం ఎలా జరిగింది, అది జరిగేటప్పుడు సార్ దాని గురించి ఏమైనా మీతో మాట్లాడేవాళ్ళ సార్?
మేము రాకముందే పిరమిడ్ వచ్చిందండి అక్కడ. మేము ఫీల్డ్లోకి ఎంటర్ కాకముందే, ధ్యానంలోకి రాకముందే అది ఆల్మోస్ట్ ఆల్ తొంభై రెండులోనే వచ్చేసింది అనుకుంటా. తొంభై ఒకటి తొంభై రెండులోనే పిరమిడ్ వచ్చింది.
ఓకే.
అది వచ్చిన తర్వాతనే మేము ఎంటర్ అయ్యాం. మేము ప్రతి నెల అక్కడికి వెళ్ళి పౌర్ణమి రోజు ధ్యానం చేసేవాళ్ళం. సో ప్రతి పౌర్ణమికి అక్కడే జరుగుతుంది మొదట్లో, అక్కడికి వెళ్ళి ధ్యానం చేస్తుండేవాళ్ళం. అది చాలా గొప్ప విశేషం అండి. బివి రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే మదర్ పిరమిడ్ గురించి చెప్పాలి అంటే బివి రెడ్డి గారి గురించి చెప్పి తీరాలి. ఇప్పుడు ఒక వ్యక్తి మీద నమ్మకం కుదరాలి అంటే అది కూడా అప్పట్లో కన్స్ట్రక్షన్ అంటే దాదాపు ఒక ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు అయ్యేది. ముప్పై ఐదు సంవత్సరాల కిందట అది కట్టడం అన్నది గొప్ప విశేషం. మరి పత్రి గారు చెప్పిన ఒక మాటను పట్టుకొని ఆయన అంత కన్స్ట్రక్షన్ చేశారు అంటే, సో సార్ ఏ విధంగా అతన్ని కన్విన్స్ చేసి ఉండాలి, అతను ఏ విధంగా కన్విన్స్ అయిపోయి అది కట్టాలి. సో అందుకే అది మదర్ పిరమిడ్ అన్నారు. ఆ యాక్చువల్గా అయితే బయట ధ్యానం చేయడానికి, పిరమిడ్లో ధ్యానం చేయడానికి చాలా తేడాలు వస్తాయి. ఎక్స్పీరియన్స్లో తేడా వస్తుంది, గంటల కొద్ది చేయడంలో తేడా వస్తుంది. సో ఎప్పుడైతే ఆ తేడాను ఫీల్ అయ్యామో, ఆ డిఫరెన్స్ ఫీల్ అవుతున్నామో, సో మనం కూడా అటువంటి పిరమిడ్ ఉంటే బాగుంటుంది కదా, ప్రతి ఊర్లో మన ఇంట్లో కూడా ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన వస్తుంది అందరికీ. పత్రి గారికి కూడా ప్రతి ఇంట్లో ఒక పిరమిడ్ ఉండాలయ్యా అని చెప్పేవారు నాకు. మరి అది అట్లా పిరమిడ్ ఉండాలంటే ప్రతి ఇంట్లో ఉండాలంటే సాధ్యం కాదు కదా, అంతంత కన్స్ట్రక్షన్స్ ఎవరు చేసుకోలేరు. ఆల్రెడీ ఓల్డ్ బిల్డింగ్స్ ఉంటాయి, కొత్త బిల్డింగ్స్ లో అవకాశం లేకపోవచ్చు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇంట్లో ఒక పిరమిడ్ ఉండాలి, ఏదో ఒక పిరమిడ్ ఉండాలి అన్నది ఆయన పిరమిడ్ జగత్ కావాలి అంటే. సో దానికి రకరకాల మార్గాల్లో ఆయన పిరమిడ్స్ తయారు చేయించారు, కానీ అది సక్సెస్ఫుల్ కాలేదు ఎక్కడ కూడా. ఒకసారి మాకు ఐడియా వచ్చింది, ఏది, నేను గుంతకల్లో ఉన్నప్పుడు, అప్పుడు గుంతకల్ ధ్యాన కేంద్రంలో ఉన్నప్పుడు సన్ ప్యాక్ షీట్స్ తో చేస్తే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కరెక్ట్ పర్ఫెక్షన్ కూడా బాగుంటుంది అని చెప్పేసి మేము తయారు చేసాం. తయారు చేసేసి నైన్టీన్ నైన్టీ నైన్ అది ఆ రోజు మన ఆధ్యాత్మికంగా పిరమిడ్ పార్టీ కూడా అక్కడ మీటింగ్ ఉంది, అప్పుడు వచ్చారు పత్రి గారు. సో మేము ఒక వంద క్యాపులు రెడీ చేసాం. వంద క్యాపులు, తర్వాత వన్ వన్ బై వన్లో నైన్టీ నైన్ పిరమిడ్ సెట్స్ ఇవన్నీ రెడీ చేసి ఆయనకి చెప్పలేదు ముందుగానే, సర్ప్రైజ్ ఇవ్వాలని మా ఉద్దేశం. మేమంతా ప్రాక్టికల్ చేసేసాం, ఆ సర్ప్రైజ్ ఇవ్వాలని మేమంతా చాలా ప్రయోగాలు చేసుకున్నాం అంత లోపలే.
సర్ప్రైజ్.
ఆయనకు వచ్చి చూపించారు. చూపిస్తేనే ఆయన ఎంత సంతోషపడిపోయారంటే, now will announce our official pyramids అన్నారు. అంత సంతోషపడిపోయారు. ఆయనకి కోటి రూపాయలు, పది కోట్లు, వంద కోట్లు వచ్చినంత సంతోషమైంది. అంటే ఎవరైనా సరే వాళ్ళు అనుకున్న లక్ష్యానికి ఏది చిన్న ఆలంబన జరిగినా కూడా ఎంత ఆనందపడిపోతారు అనేది ఆ రోజు చూసాము. సో అది ఆయన పెట్టుకొని చూశారు, మెడిటేషన్ చూశారు, అది చాలా బాగున్నాయి, మనం ఇది అందరికీ మనం ప్రచారం చేద్దాం, అందరికీ పంపిణీ చేద్దాం అని చెప్పారు. సో అది ఆ రకంగా అది మ్యానుఫ్యాక్చర్ అయ్యింది, స్టార్ట్ చేసాం గుంతకల్. అట్లా సంవత్సరం పాటు దాన్ని అన్ని చోట్ల తిప్పాం, ఎట్లా చేయాలి, ఎట్లా పెట్టాలి, సో దీనికి ఎంత రేట్ అవుతుంది, యాభై రూపాయలు పెడితే పిరమిడ్ క్యాప్ వచ్చేసింది, ఇంటికి ఒకరు పెట్టుకోవచ్చు, ఒక క్యాప్ తీసేసుకోవడం చాలా ఈజీగా అయిపోయింది. ఆ తర్వాత అందరూ కూడా తయారు చేయడం మొదలుపెట్టారు, అదే మనకు కావాల్సింది. సో ఆ రకంగా ఈ పిరమిడ్ అనేది తెలియని వాడికి కూడా ఒక క్యాప్ ఇచ్చేసి నువ్వు పెట్టుకో, నువ్వు చూసుకో, నీకు బాగుందంటే కంటిన్యూ చేయి, లేదంటే వదిలేసుకో అని చెప్పడం వల్ల ఏమైపోయింది అంటే, సో పిరమిడ్ అనేది ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సిందే, ఎందుకంటే ఇది కాస్మిక్ ఎనర్జీని డ్రా చేస్తుంది. అంతవరకు అనేక ప్రయోగాలు చేశాం, సారు చేశారు, మేమంతా చేశాము. సో పర్సనల్ ప్రయోగాలు చాలా చేసుకున్నాం వాటిపైన, వేరే వాళ్ళని అదే పనిగా కూర్చోపెట్టి వాటి కింద కూర్చోపెట్టి రికార్డ్ చేసి ఇవన్నీ చాలా జరిగాయి. సో ఇది మనం ఎప్పుడైతే మనం ఎక్స్పీరియన్స్ అయిపోయి మనం ఎంత కాన్ఫిడెంట్ గా ఉంటామో, మన దగ్గర నుంచి మన నోట్లో నుంచి వచ్చే ప్రతి వర్డ్ కూడా అంతే కాన్ఫిడెంట్ గా ఉంటుంది. మనమే డౌట్ గా మాట్లాడామనుకోండి, అవతల వాడికి ఎనర్జీ పోదు, దాంట్లో ఫోర్స్ ఉండదు. సో పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా. ఆ పర్సనల్ ఎక్స్పీరియన్స్ తో మేము ఘంటాపథంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పేవాళ్ళు దాని యొక్క రిజల్ట్ ఎట్లా ఉంటుంది. సో ఆ రకంగా వాళ్ళు ఆ మొత్తం పిరమిడ్ ఎక్కడైతే కావాలో అక్కడంతా ఇవన్నీ స్ప్రెడ్ స్ప్రెడ్డింగ్ జరిపోయింది. సో దీని ద్వారానే పెద్ద పెద్ద పిరమిడ్లు కట్టడం మొదలు పెట్టారు. సో ఇప్పుడు మనం సపరేట్ గా ఇది పిరమిడ్, ఇది పెట్టుకోండి బాగుంటుందని చెప్పాల్సిన అవసరం లేకపోయింది. మొత్తం జగత్తంతా తెలిసిపోతుంది పిరమిడ్ పిరమిడ్స్ యొక్క ఉపయోగాలు. సో ఆ రేంజ్ లో తీసుకొచ్చారు పత్రిక. దీనికంతా బాగా ఉపయోగపడింది ఏంటంటే ఈ మధ్య కాలంలో పిఎంసి అనేది చాలా చాలా యూస్ఫుల్ అయింది. ఇప్పుడు మేము అన్ని ఏండ్లు కష్టపడి చేసింది పిఎంసి చాలా సులభంగా, అంటే సులభంగా అంటే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ లో చాలా వర్క్ ఉంటుంది, నేను చెప్పడానికి ఈజీగా చెప్తున్నా అంతే అది. సో అది పిఎంసి ద్వారా చాలా సులువుగా బయటికి వెళ్తా ఉంది. నూకన్ కార్నర్ ప్రతి గ్రామానికి వెళ్తా ఉంది. గ్రామంలో చాలా మంది మేము ఎక్స్పీరియన్స్ వింటుంటాం కదా విలేజెస్కి వెళ్ళినప్పుడు, మీకు ఎవరు చెప్పారంటే పిఎంసి యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, మేము అది పెట్టుకుంటాము, పెట్టుకొని వింటూ ఉంటాం, మా పనులు మేము చేసుకుంటాం, మేము వింటూ ఉంటాం, ధ్యానం చేసుకుంటుంటాం అని చెప్తూ ఉంటారు. ఈ కరోనా టైంలో ఈ ఛానల్ ఎంత మందికి ఉపయోగపడిందంటే నిజంగా ధ్యానం ధ్యాన దానం జరిగింది, జ్ఞాన దానము జరిగింది దీనివల్ల. అందువల్ల పిఎంసికి ఒకసారి ఖచ్చితంగా అందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది.
యా, Thank you sir.
Madam.
మరి సార్, PSSM MOVEMENT అంటే థర్టీ టూ ఇయర్స్కి ముందు ఇప్పుడు PSSM MOVEMENT అంటే మీరు ఏం చెప్తారు?
PSSM MOVEMENT అప్పుడు కాన్సెప్ట్ ఒకటే రకం, ఇప్పుడు కాన్సెప్ట్స్ ఏదంటే ఇప్పుడు చాలా మంది వచ్చారు కాబట్టి వారి యొక్క గుణాన్ని బట్టి, వారి యొక్క నాలెడ్జ్ని బట్టి, వారి యొక్క విజడంను బట్టి ఇది పలు రకాలుగా చెప్పబడుతూ ఉంది. బట్ పత్రిగారు అయితే ఫస్ట్ నుంచి ఏం చెప్పారో ఎండింగ్ వరకు అదే చెప్పుకుంటూ వచ్చారు, ఎక్కడ డివేట్ అవ్వలేదు. మిగతా ఎవరు ఏది చెప్పినా కూడా ఆయన ఎప్పుడు కూడా ఎవరిని ఖండించలేదు. అది గొప్ప విషయం. ఎందుకంటే స్వేచ్ఛ, నీ ఇష్టం, నీకేమనిపిస్తుందో నువ్వు చెప్పొచ్చు, బట్ దాని యొక్క బాధ్యత నీదే. నాకేమనిపిస్తే నేనేం చెప్పానో దాని బాధ్యత నాదే. అందువల్ల ఎవరు ఏం చెప్పినా సరే మీ ఇష్టం అనేవారు. ఏది ఎవరిని సార్ ఇది చేస్తున్నామంటే ఓకే అంటారు, అది చేస్తున్నాం సార్ అంటే ఓకే అంటారు. అది చేస్తున్నావు అని చెప్పి ఎందుకు చేయలేదని ఎప్పుడు క్వశ్చన్ అయ్యారు. నువ్వు చేస్తున్నావు చేసుకో, అది నీ ఇష్టం, చేయలేదా అది నీ ఇష్టం. ఎందుకంటే ఏ పని మొదలు పెట్టాలన్నా దాని యొక్క పర్యవసానాలను దృష్టిలో పెట్టుకునే చేయాలి. పర్యవసానాలు లేకుండా ఇది మంచిదా చెడ్డదా సరైనది కాదా, దీని యొక్క పర్యవసానాలు ఏముందా నువ్వు చూసుకోకుండా చేసావనుకో, దాని యొక్క ఫలితం మళ్ళీ నువ్వే అనుభవించాల్సి వస్తుంది. ఆ ఆ విషయం ఆయనకు బాగా తెలుసు. అందుకే ఎవరిని ఏ విషయంలోనూ ఫోర్స్ చేసేవారు కాదు. ఒక్క మాంసాహార విషయంలో మాత్రం కొంచెం కఠినంగా ఉండేవారు. నువ్వు రాక్షసుడయ్యా, నువ్వు వెళ్ళిపోనావు ఎవరైనా మాంసాహారం అంటే. అంత కఠినత్వం చూపించకుంటే founder is the founder of P S S M. So ఆయన ఫ్రీ వదిలేశారు అనుకో, గ్రిప్ పోతుంది అక్కడ. అందుకోసం ఆయన ఖచ్చితంగా కఠినంగా ఉండేవారు ఆ విషయంలో మాత్రం. అది ఏం ఆయన కోసం కాదు, వాళ్ళ కోసమే. ఇంకా పాపంలో పడిపోతావు, నీకు అనేక జన్మలు పెరుగుతాయి, పాపం వల్ల రోగాలు వస్తాయి, రోగం వల్ల దుఃఖం వస్తుంది. ఆయన ఒక కరుణా హృదయంతో ఆయన కొంత కఠినంగా వ్యవహరించేవారు. గురువు అన్నవాడు కొన్ని చోట్ల కఠినంగా ఉంటారు, కొన్ని చోట్ల కరుణా హృదయంతో ఉంటారు. సో రెండు కూడా వాళ్ళ కోసం కాదు, వాళ్ళకు ఎదుటి వాళ్ళ కోసమే అదంతా. ఆ దాన్ని అర్థం చేసుకోవాలి అవతల వాళ్ళు. సార్ ఏంటి అంత కఠినంగా మాట్లాడారే, కోపంగా మాట్లాడారంటే, నీకు ఆ కఠినత్వం చూపకుంటే నువ్వు మార్గం రాలేవు, పక్కకు రాలేవు, దాంట్లో నుంచి అలాగే కూరుకొని పోతావు. సో ఆ యొక్క ప్రేమతత్వంతో ఆ కఠినత్వం చూపిస్తారు. ఇప్పుడు తల్లి చిన్నపిల్లవాడిని రెండేట్లు వేస్తుంది, అక్కడ కోపమా? కోపం కాదు, అది ప్రేమతత్వంతో కొంత ఆ కఠినత్వం లేకుంటే వాడు పక్క మార్గం పడతాడని చెప్పేసి తల్లి అది చూపిస్తుంది. సో ఇదంతా కూడా ఆయన ఈ ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ ఈ మూడింటిని మేళవిస్తూ అనేక రకాలుగా ఎక్కడ చిన్న అవకాశం వచ్చినా దాన్ని ఉపయోగించుకునేవారు. ఏ చిన్న అవకాశం వచ్చినా అక్కడ పది మంది కూడతారు అంటే మొదట్లో వచ్చినప్పుడు పోయి ధ్యానం చెప్పాలి, చెప్పేద్దాం పదాన్ని.
పది నిమిషాల అవకాశం ఉందనుకో, పది నిమిషాలే చాలు. ఒకసారి తిరుపతి దగ్గర ఒక పెద్ద సమ్మేళనం జరిగింది. ఓ చాలా మంది పండితులంతా వచ్చారు, పండితులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, దాంట్లో పత్రిగారు కూడా ఉన్నారు. మేమంతా వెళ్ళాం, ఆ గుంతకల్ నుంచి వెళ్ళాం. సారు ఉంటారు కదా, ఇంతమంది చెప్తున్నారు కదా అని అందరూ రకరకాలుగా ఏమేమో చెప్తూ వచ్చారు. అంటే వాళ్ళకి తెలిసిన పరిధిలో, వాళ్ళు పాటిస్తున్న పరిధిలో ఇక్కడ ఎవరిని తప్పు పట్టడానికి ఏం లేదు. ఎవరు ఏది నేర్చుకున్నారో, ఏది అనుభవిస్తున్నారో అదే చెప్తున్నారు. లాస్ట్కు పత్రిగారు వంతు వచ్చింది. ఇంకా పత్రిగారు అంతకుముందంతా వాళ్ళంతా మాటలు మాట్లాడారు, ధ్యానం గురించి ఎవరు చెప్పాల. పత్రిగారు అందరినీ ఏం చేశారంటే, ఒక్కసారి ధ్యానం కూర్చోండి అని చెప్పేసి ధ్యానం ఎలా చేయాలో చెప్పేసి ఫ్లూట్ వాయించారు పది నిమిషాలు. జస్ట్ మళ్ళీ ఒక ఐదు నిమిషాలు దాని గురించి చెప్పారు, వదిలేశారు. సో మాటల కంటే మౌనం చాలా ఇంపార్టెంట్, ఎక్కువ కమ్యూనికేట్ చేస్తారు. మౌనం కంటే ధ్యానం ఇంకా గొప్ప, టెలిపతి ద్వారా ఇంకా ఎంతైనా వెళ్తుంది. సో వారు ఆ సత్యాన్ని తెలుసుకున్నారు కాబట్టి ఎక్కడికి పోయినా దాన్ని ఒక పెద్ద ఆయుధంగా తీసుకున్నారు. ఆ ఆయుధాన్ని ప్రపంచానికి అందిస్తూ వచ్చారు. ప్రతి ఒక్కరి చేతిలో ఆయుధాన్ని పెట్టారు. నీ శ్వాసే నీ గురువు, శ్వాస మీద ధ్యాస, నీ మార్గం తీసుకో, ఎన్నుకో, నీ ఇష్టం ఏమైనా చేసుకో, నీ జీవితం నీ ఇష్టం, చెప్పేదంతా చెప్పేశాను, ఫాలో అవ్వాలా అవుతుంది నీ ఇష్టం అని చాలా క్లియర్గా చెప్పారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంతా చెప్పేసి పద్దెనిమిది అధ్యాయాలు చెప్పేసి, నేను చెప్పవలసినంత చెప్పాను, నీకు ఇష్టమైతే చెయ్యి, లేకపోతే లేదన్నారు. యథేచ్ఛసి తథాకురు అన్నారు. ఆ తర్వాత నీ ఇష్టం అన్నారు. అప్పుడు కృష్ణ అర్జునుడు ఏం చెప్పారంటే, నాకు మోహం నశించింది, నేను నువ్వు చెప్పిన మార్గంలో వెళ్తాను అని చెప్పేసి. అట్లా పత్రి గారు కూడా చెప్పాల్సింది చెప్తున్నారు, కానీ ఎక్కడ కూడా ఎవరిని బలవంతం చేయలేదు, నీ ఇష్టం అన్నారు. సో అదంతా కూడా మన ఇష్టం మీద ఆధారపడి ఇష్టం మీదే చేసాం ఇదంతా కూడా. ముప్పై రెండు సంవత్సరాలుగా ఏం కష్టపడలేదు. సో ఎందుకు కష్టపడలేదు అంటున్నానంటే మేము ఇష్టపడి చేసాం, ఇది ధర్మం అనుకున్నాం అంతే. అందువల్ల ఏదో గొప్ప పని చేసామన్న ఫీలింగ్స్ కూడా మాకు లేవు. మాకు అవకాశం ఇవ్వబడింది, ఎందుకు మా భవిష్యత్తు కోసమే ఇది మేము చేసుకున్నది, ఇతరుల కోసం కాదు. నేను ఈ రోజు ఏదైతే చేశానో రేపు నాకు అదే తిరిగి ఇవ్వబడుతుంది. నేను ధ్యానం గురించి చెప్పాను అనుకో, నాకు ధ్యానం తిరిగి ఇవ్వబడుతుంది. జ్ఞానం చెప్పాను అనుకో, జ్ఞానం వస్తుంది. డబ్బు ఇచ్చాను అనుకో, డబ్బు వస్తుంది. సో అన్నిటికంటే ఉత్తమమైంది ఏంటంటే జ్ఞానదానం అన్నాడు వివేకానందుడు. చెప్పాడు, ప్రాణదానం కంటే కూడా జ్ఞానదానం గొప్పదన్నాడు. సో పత్రిగారు అదే చెప్పారు, నీకెంత తెలుసు అంతే చెప్పు, అంతా తెలుసుకున్నాక చెప్తామన్నది ఎక్కడా లేదు. అంతా తెలుసుకోవడం ఎప్పుడు ఉంటుంది? ఎక్కడా లేదు. ఎంత తెలుసుకున్నావు అంత చెప్పడం మొదలు పెట్టాలి. కొందరు అంటారు నీకేం తెలుసు అని చెప్తున్నావు అన్నారు. నాకు శ్వాస మీద ధ్యాస పెట్టడం తెలుసు, పెట్టాను, నీకు అదే చెప్తున్నా, నువ్వు పెట్టు. తర్వాత ఏమవుతుందంటే తర్వాత నాకు తెలియదు, నేను తెలుసుకుని నీకు చెప్తాను. సో చాలా సింపుల్ గా మనుషులు ఎవరికి వారు గురుత్వం వచ్చేట్టుగా ఆయన చెప్పేశారు. సో అందుకే ఈ రోజు ఈ జగత్తంతా కూడా శ్వాస మీద ధ్యాస. మనం ఏ పుస్తకం తీసుకున్నా కూడా శ్వాస మీదే ధ్యాస ఉంటుంది. తిప్పి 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 అక్కడికే రావాల్సి వస్తుంది. నేను అనేక పుస్తకాలు చదివాను. బ్రహ్మంగారు అదే చెప్పారు, కృష్ణుడు అదే చెప్పారు, అన్నమయ్య అదే చెప్పారు.
సో వేమన అదే చెప్పారు, ఎవరు బుద్ధుడు అదే చెప్పాడు, ఎక్కడ చూసినా మొత్తం శ్వాస దగ్గరికి రావాల్సిందే. ఎందుకంటే మనం బతుకుతున్నది శ్వాస ద్వారానే. శ్వాస లేకుంటే నువ్వు లేవు. మరి నీ నీ అస్తిత్వానికి ఏదైతే ఇంపార్టెన్స్ ఉందో నువ్వు దాన్ని గమనించకుండా ఏదేదో గమనిస్తున్నావు, ఏమేమో చేస్తున్నావు. ఫస్ట్ దాన్ని గమనించు, ఆ తర్వాత నీ ఇష్టం, అదే లీడ్ చేస్తుంది. నేను దీంట్లో ఉంచాలా ఉండకూడదా అనేది నీ ఇష్టం.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా Patriji Shankaravam అనే ఈ కార్యక్రమంలో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ గురించి మీ అనుభవ జ్ఞానంతో ఎంతో చక్కటి విషయాలు తెలియజేశారు sir. Thank you, thank you so much.